Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి pindi vadiyala koora. ఈ కూరని పాతకాలంలో అమ్మమ్మలు, నాయనమ్మలు చేసేవారు. ఈ రెసిపీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం పసుపు, కొద్దిగా జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక రెండు లేదా మూడు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఆ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత కొద్దిగా కారం, కొంచెం ఉప్పు వేసి ఒకసారి కలిపి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసి మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టుకుంటే కొంచెం ఉడుకుతుంది. ఆ నీరు మరిగాక ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పిండి వడియాలని వేసుకోవాలి. ఆ వడియాలు వేసుకున్నాక ఒకసారి జాయిగా కలుపుకోవాలి. అలా ఒకసారి నిదానంగా కలుపుకున్నాక మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకుని ఉడికించుకున్నాక కూర మొత్తం దగ్గరగా ఉడుకు ఉడుకుతుంది. అలా కూర మొత్తం దగ్గరగా ఉడికిన తర్వాత ఆఖరుకు ఒక హండ్రెడ్ ఎంఎల్ పాలని పోసుకోవాలి. ఈ కర్రీలో పాలు పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. పాలు మొత్తం ఎగిరిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈజీగా సింపుల్గా తయారయ్యే pindi vadiyala koora రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.